హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి పూరీ కర్రీ అయితే రెడీ చేస్తున్నానండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. ఇంకా ఎన్ని పూరీలు తింటున్నామో మనకే తెలియదు అన్నమాట, అంత బాగుంటుంది. ఇది ఎలా తయారు చేశానంటే ఒకసారి మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా వచ్చేసి ఇంకా ఒక కుక్కర్ అయితే తీసుకున్నాను. స్టవ్ వెలిగించి ఇంకా కుక్కర్ పెట్టేసి ఆయిల్ అయితే వేస్తున్నాను. ఇది కుక్కర్లో చేస్తేనే బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ అయితే వేడైపోయింది. అందులో ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసేసుకుని అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు అందులోనే కొంచెం పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేసుకుంటే చాలా బాగుంటుందండి. పల్లీలు కూడా కొంచెం వేసుకుని అవి కూడా చక్కగా వేగే వరకు వేయించేసుకోవాలి. ఇక్కడ పచ్చితనం లేకుండా వేయించేసుకోండి. ఇప్పుడు అందులోనే పచ్చిమిర్చి, మీరు తినే కారాన్ని బట్టి అయితే పచ్చిమిర్చి వేసుకోండి. అంటే ఇందులో కారం వేసుకోం కనుక పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోండి. దాని తర్వాత వచ్చేసి ఉల్లిపాయ పొడవుగా కట్ చేసుకుని అయితే వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకోవాలి. పూరీ కూరకి ఎప్పుడు కూడా ఉల్లిపాయ పొడవుగా కట్ చేసుకుని వేసుకోండి, చాలా బాగుంటుంది. ఒకసారి అయితే అది వేయించేసుకొని అందులోనే ఒక 2 టమాటా అయితే కట్ చేసి అయితే వేస్తున్నాను. ఇవి మరీ వేగనవసరం లేదు, కొంచెం లైట్గా పచ్చి వాసన పోతే సరిపోతుంది, బాగా వేగనవసరం లేదన్నమాట. ఒకసారి మొత్తం అంతా చక్కగా కలిపేసుకోండి. ఇప్పుడు అందులో వచ్చేసి ఇంక కాయగూరలు అయితే మీ దగ్గర ఏమేమి ఉన్నాయో అన్ని కాయగూరలు వేసుకోవచ్చు. ఎన్ని వేసుకుంటే అంత టేస్ట్ బాగుంటుంది. నా దగ్గర మాత్రం ఇంకా ఆలు, బఠానీ, క్యారెట్ అయితే ఉన్నాయి, నేను అవి మాత్రం వేస్తున్నాను. మీ దగ్గర బీట్రూట్ ఉన్నా వేసుకోండి, కాయగూరలు ఏమున్నా వేసుకోండి, చాలా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు అందులో వచ్చేసి సాల్ట్, కొంచెం పసుపు అయితే వేసేసి అయితే వేయించేసుకుంటున్నాను. ఇంక ఇందులో కారం అయితే నేను వేయనండి, మీకు ఇష్టమైతే మీరు కారం వేసుకోండి. నేను కారం పూరి కూరలు అయితే నేను కారం యూస్ చేయను, పచ్చిమిర్చి మాత్రమే వేస్తాను అనమాట. ఇంకొకసారి ఇలా వేయించేసుకుని ఇప్పుడు మనం అన్ని కాయగూర ముక్కలన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇంకా అవన్నీ అయితే ఇందులో వేసేసుకోవాలి. చక్కగా బఠానీ అది ఫ్రెష్గా దొరికింది మాకు చక్కగా. ఇంకా అవన్నీ అయితే ఇంక వేసేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎందుకంటే మనం పూరి కూర ఎప్పుడు చేసినా అది మనం తినేటప్పుడు గట్టి పడిపోద్ది కదా కర్రీ వచ్చేసి. ఈ విధంగా చేయండి, అస్సలు ఇంకా గట్టి పడదు. మీరు సాయంకాలం తిన్నా కూడా కూర అలానే ఉంటుంది, చక్కగా గట్టి పడకుండా. ఇలా ఒకసారి ట్రై చేయండి. అది కుక్కర్లో చేస్తేనే అలాగా బాగుంటుంది అన్నమాట. మామూలుగా చేస్తే ఏంటంటే అది గట్టి పడిపోద్ది. ఒకసారి ఇలా కుక్కర్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు అవన్నీ చక్కగా వేయించేసుకోవాలి. ఎక్కువ టైం ఏం అవసరం లేదు, ఒక 2-3 నిమిషాలు అలా వేయించేసుకుంటే సరిపోతుంది. అలా వేయించేసుకున్న తర్వాత ఒక గ్లాసుడు వాటర్ అయితే వేసేసుకోవాలి. ఆ వాటర్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇంకా కుక్కర్ మూత అయితే పెట్టేసి ఇంకా మనం 3 విజిల్లు వేయించుకుంటే సరిపోతుంది. 5 నిమిషాల్లో అయితే మనకి కర్రీ రెడీ అయిపోతుంది.
నేను ముందే పూరీకి పిండి కలిపేసుకుని అయితే పక్కన పెట్టేసుకున్నాను. అది పెట్టేసుకున్న తర్వాతనే మనం కర్రీ రెడీ చేసుకోవాలి. 3 విజిల్లు అయితే అయిపోయింది. ఇంకా స్టవ్ అయితే ఇంకా ఆపేసాను. ఒకసారి మూత తీసి చూసేద్దాం. చూసారా, ఇలా అయితే రెడీ అయిపోయింది. కొంచెం వాటర్ వాటర్ కిందే ఉంటుంది. మళ్ళీ మనం కింద స్టవ్ వెలిగించుకుని కొంచెం శనగపిండి అయితే మనం ఒక 2 టేబుల్ స్పూన్ శనగపిండి అయితే వాటర్లో కలిపేసుకుని అదైతే ఇంకా అందులో ఆ వాటర్లో అయితే వేసేసుకోవాలి. ఒక శనగపిండి పడదు అన్న వాళ్ళు గోధుమ పిండి కలిపేసుకుని వేసుకోండి, అది కూడా చాలా బాగుంటుంది, టేస్ట్ ఒకలాగే ఉంటుంది. ఇప్పుడు నేనైతే శనగపిండి అయితే వేస్తున్నాను. మీరు కావాలంటే గోధుమ పిండి కూడా అలా కలిపి వేసుకోండి, శనగపిండి పడని వాళ్ళు. ఒకసారి వేసేసుకుని ఉండలేమి లేకుండా అలా కలిపేసుకోవాలి. సిమ్లో పెట్టేసుకుని కలిపేసుకోండి. చూసారా, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ మాత్రం చిక్కబడిన తర్వాత మన స్టవ్ అయితే ఆపేసుకోవాలి. ఇంక ఇప్పుడు కర్రీ ఇప్పుడు ఎలా అయితే ఉందో మనం సాయంకాలం వరకు కూడా అది అలాగే ఉంటుందండి, అసలు గట్టి పడదు. ఇప్పుడు అందులో వచ్చేసి ఇంకా కొత్తిమీర అయితే వేసేసుకోవాలి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇలా కర్రీ చేసుకుని వేడి వేడి పూరీ చేసుకుని తినండి. అసలు ఎన్ని పూరీలు తింటున్నారు అన్నది లెక్కే తెలియదు అన్నమాట, అంత టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూసారా ఎంత బాగుందో. మీ దగ్గర ఉన్న కాయగూరలు ఎన్ని ఉంటాయి అవన్నీ వేసుకోండి. ఎన్ని వేసుకుంటే అంత బాగుంటుంది అన్నమాట. అది హెల్త్కి కూడా మంచిది కదా కాయగూరలన్నీ ఎక్కువ వేసుకోవడం వల్ల. ఇక్కడ కూర అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ నేనైతే పూరి అయితే ఇంకా ఆయిల్లో ఫ్రై చేసేస్తున్నాను. ఒక చేత్తో వీడియో తీస్తూ ఒక చేత్తో నేను పూరీ చేస్తున్నాను కదా, కొంచెం నాకు ఇబ్బందిగా ఉంది. ఇంకా సరిగా పొంగలేదు, ఎందుకంటే ఫస్ట్ వేసింది ఎలాగా ఇలాగే వస్తుంది కనుక. ఇంకా తర్వాత వేసినవి అయితే చాలా బాగా పొంగినవి. నేను అలా ఒక్క చేత్తో వేస్తున్నాను చూసారు కదా వీడియో తీస్తూ, ఎందుకంటే మార్నింగ్ మార్నింగ్ కదా, ఇంక ఎప్పుడు వీడియో నేనే తీసుకుంటాను ఎంత కష్టమైనా కానీ. ఇంక ఇది ఎర్లీ మార్నింగ్ చేస్తున్నాను అనమాట. ఇంకెవరు హెల్ప్ చేసే వాళ్ళు లేరు, ఇంకా నా మట్టుకు నేనే వీడియో తీసుకుంటున్నాను కదా, కొంచెం కష్టంగా అనిపించింది. ఇంకా తర్వాత చూసారా పూరీలన్నీ చక్కగా ఇలా వచ్చినాయి, పొంగినాయి అన్నమాట చాలా బాగా. ఇక్కడైతే ఇంకా మా టిఫిన్ అయితే రెడీ అయిపోయింది చూసారా. ఇంకా అలా పూరి కూర వేసుకుని పూరి తిన్నామంటే వేడి వేడి పూరి సూపర్గా ఉంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పూరి కూర ఎప్పుడు చేసినా ఇలా చేయండి, చాలా బాగుంటుంది. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటాను మరి.